హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. మీ ప్రియాంక. ఇవాళ మన ఇంట్లోనే ఈజీగా చేపల పులుసు అనేది రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. పులుసు అయితే చాలా బాగా వస్తుంది. మీరు ఎప్పుడు చేసినా మీకు కుదరలేదనుకుంటే ఒకసారి వీడియో చూసి ఈ విధంగా ఒకసారి చేపల పులుసు పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పే ఈ ప్రాసెస్లో మీరు ఈ పులుసు అనేది తయారు చేయండి. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోనికి ఒక ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కోసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. అలానే రెండు మీడియం సైజ్ టమాటాస్ కూడా ఇందులోని ఇలా పెద్ద ముక్కలుగా కోసి వేసుకోవాలి. అలాగే ఇందులోనికి ఆరు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్కని ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఒక ఇలాచి, అలానే ఒక దాల్చిన చెక్క, లవంగాలు ఒక మూడు, జీలకర్ర హాఫ్ స్పూను, ధనియాలు కూడా ఒక హాఫ్ స్పూను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ఇందులోనికి మనము మూడు స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఇందులోనికి రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి రెండు కూడా ఫ్రై అయ్యాక ఇందులోనికి మనం మెత్తగా పెట్టుకున్న ఈ మసాలాది ఇందులోని యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేయనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి మనం సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు ఇది పచ్చి స్మెల్ పోయే వరకు ఈ ఆయిల్ బాగా ఫ్రై చేయాలి. లేకపోతే చేపల పులుసు అనేది పచ్చి స్మెల్ వస్తుంది మసాలా. ఈ విధంగా ఆయిల్లోని బాగా ఫ్రై చేయనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ ప్రాసెస్ చేయండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనము ఈ మసాలా అనేది బాగా దగ్గరికి ఈ విధంగా మనకి అవ్వాలండి. అప్పుడే మనకి పచ్చి స్మెల్ అనేది పోతూ ఉంటుంది. ఈ విధంగా ముద్ద అంతా కూడా దగ్గరికి అవుతూ ఉండాలి. ఆయిల్ అనేది పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలినప్పుడు ఇందులోనికి మనము కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మసాలా అంతా కూడా కారం అనేది బాగా కలుస్తుందండి. ఇలా కలుపుకొని ఇప్పుడు కారం కూడా పచ్చి స్మెల్ పోయే వరకు ఒక నిమిషం కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇదంతా కూడా కలిసాక ఇప్పుడు ఇందులోనికి మనం బాగా వాష్ చేసుకున్న చేప ముక్కలను ఇందులో వేసుకోవాలి. చేపలు అనేవి ఎప్పుడైనా ఉప్పు వేసుకొని మనం బాగా వాష్ చేయాలండి, లేకపోతే నీచు స్మెల్ లాగా ఉంటుంది చేపల పులుసు. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా ఫ్రెష్గా వీటిని మనము వాష్ చేసుకోవాలి, నీట్గా కడుక్కోవాలి.
ఇలాగా చేప ముక్కలన్నీ కూడా మనం వేసుకున్నాక ఇందులోనికి పులుపు అనేది మనం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మ సైజు అంత చింతపండుని నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఈ విధంగా వడపెడుతున్నానండి. ఎందుకంటే చింతపండులో ఉన్న పిప్పు అనేవి కూడా పులుసులోకి వెళ్లకుండా ఈ విధంగా స్ట్రైనర్తో మనము వడపెట్టుకోవాలి. పులుసు అంతా కూడా ఒకసారి వేసాక ఇది చేపలు అనేవి స్లోగా కలుపుకోండి. కిందనున్న మసాలా అనేది మొత్తం కూడా కలుస్తుంది, లేకపోతే కిందన అడుగంటికి పోతుంది. కాబట్టి ఇదంతా కూడా ఒకసారి గంటితో ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని ఎయిట్ టు నైన్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ నేను కొంచెం ఫిష్ మసాలా కూడా యాడ్ చేశాను. నేను ఇవి మెజర్మెంట్స్ అన్నీ కూడా హాఫ్ కేజీ ఫిష్కి చెప్తున్నానండి. నేను ఇక్కడ ఐదు వందల గ్రాముల చేపల ముక్కలు తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి నేను ఈ మసాలా అనేవి కూడా నేను మీకు చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ తీసుకున్నట్లయితే మెజర్మెంట్స్ అనేవి డబుల్ క్వాంటిటీలో వేసుకోవాలి. చేపలు అనేవి ఎప్పుడు గంటెటి కలపకూడదు. ఇలాగే సైడ్ని పట్టుకుంటూ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో మీరు చూసుకోండి. సాలకపోతే మీరు ఈ స్టేజ్లో ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు. చేపలకి ఎప్పుడు కూడా ఉప్పు, కారం, పులుపు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఆ మూడు కూడా కరెక్ట్గా వేసుకుంటే ఇవి టూ డేస్ వరకు మనకు బయట ఉన్న అస్సలు చెడిపోవు, పాడైపోవు. కాబట్టి మీరు ఆ మూడు కరెక్ట్గా వేసుకోండి. ఎప్పుడు కూడా ఏ కర్రీలో తగ్గించినా ఫిష్ మాత్రం ఎప్పుడు కూడా ఫిష్ కర్రీలో మూడు కూడా కరెక్ట్గా ఉండాలి. ఈ విధంగా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి. ఈజీగా ఇంట్లోనే ఒకసారి మీరు చేపల పులుసు అనేది ఇలా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్ లాగా మనకు కూడా ఈ టేస్ట్ బాగుంటుంది. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే మీరు చేసుకుంటారు. అంత బాగా కుదురుతుంది చేపల పులుసు అనేది. మా ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా చేపల పులుసుకి మంచి రివ్యూస్ వస్తాయండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు మీ ఇంట్లో ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో మాకు తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.